ఓం శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో మీ ముందుకు వచ్చానండి. అమ్మవారి మంత్రం కాదు ఇది. ఎందుకంటే చాలామందికి భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కాక అనుకోని పరిణామాలకు వారికి వారే వారి జీవితాలని బలి చేసుకుంటూ ఉన్నారు. అలా భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు బయటపడటం కోసమైతే ఈ చిన్న పరిహారం అనేది సరిపోతుందండి. ఖచ్చితంగా అరవై నిమిషాల్లో మీకు ఈ యొక్క పరిహారం చేసిన తరువాత మీకు రిజల్ట్ అనేది తెలుస్తుందన్నమాట. దానికోసం ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియో ఇంకెంతో మందికి షేర్ అవుతుందన్నమాట. ఈరోజైతే వీడియోలోకి వెళ్ళిపో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మనం జీవితంలో అనుకోకుండా ఎదురయ్యే సమస్యలకు, ఒడిదుడుకులకు, అంతకన్నా మించి భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు చిన్న పరిహారం చేసుకుంటే ఇంట్లో ఆ సమస్యలు అనేవి మటుమాయమైపోతాయి అన్నమాట, దూరం అయిపోతాయి. మన దరికి రాకుండా ఆ తల్లి మనకి అంతటి ఆరోగ్యాన్ని, అంతటి ఐశ్వర్యాన్ని కలుగజేస్తుంది. దానికల్లా చేయవలసింది ఇంట్లో ఉండే మన వంటగదిలో ఉండే రెండే రెండు వస్తువులతో ఈ చిన్న పరిహారాన్ని అయితే తప్పకుండా చేయండి. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏమేం కావాలి అనేది వీడియోలో చెప్తానండి. ముందుగా అయితే మనకి రాళ్ల ఉప్పు, దొడ్డు ఉప్పు అనేది అందరికీ తెలుసు కదా, అది తీసుకోవాలండి. అది ఎందుకు తీసుకోవాలి అంటే కనుక మనకి మన కష్టాలు దరిద్రాలు అన్నీ తొలగిపోవాలి అంటే మన ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టాలి. లక్ష్మీదేవి ఎలా అయితే పాల సముద్రంలో నుంచి మనకి బయటకు వచ్చినట్లుగా పురాణాల్లో చెప్పుకుంటున్నామో, సముద్రంలో అట్టడుగు నుంచి మనకి సముద్రం నుంచి తయారయ్యేటువంటి రాళ్ల ఉప్పుకి కూడా అంతే విశిష్టత, అంతే ప్రాధాన్యత అనేది ఉందండి. అందుకే మనం ఎలాంటి సందర్భాల్లో ఎలాంటి దిష్టి దోషాలున్నా దేనికోసమైనా సరే రాళ్ల ఉప్పుననేది వాడుతూ ఉన్నాము. అలాగే లక్ష్మీదేవి కటాక్షం కోసం కూడా వాడుతూ ఉన్నామన్నమాట. లక్ష్మీదేవికి అంత ప్రీతికరమైనది ఈ రాళ్ల ఉప్పు అనేది. అయితే ఏమి చేయాలి, ఈ ఉప్పుతో ఎలాంటి పరిహారం చేయాలి అనేది తెలియజేస్తానండి. ముందుగా అయితే ఏదైనా ఒక గాజు బౌలు ప్లాస్టిక్ది కాకుండా గాజుదైతే తీసుకోండి, చాలా మంచిది. ఒక గాజు బౌల్ తీసుకోండి. తీసుకున్న తరువాత దానిలోకి మన కుడి చేతితోటి కానీ ఎడమ చేతితోటి కానీ ఒక్క పిడికెడు ఉప్పు అయితే వేయవలసి ఉంటుంది. ఎక్కువగా లక్ష్మీ కటాక్షం కోసం ఏదైనా ప్రదేశంలో పెట్టేటప్పుడైతే కుడి చేతితో వేయండి. లేదమ్మా మాకు ఇంట్లో కష్టాలు దరిద్రాలు తాండవిస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాము అనుకున్నవారు ఎడమ చేతితో పిడికెడు నిండా తీసుకొని ఒక బౌల్లో ఉప్పు, రాళ్ల ఉప్పు అనేది వేయండి. వేసిన తరువాత ఆవాలు ఉంటాయి కదండి, ఇంట్లో అందరికీ సహజంగా తెలుసు అనమాట, మనం వంటగదిలో పోపు దినుసుల్లో వాడుకునేటువంటి ఆవాలు. ఈ ఆవాల్ని ఎందుకు వాడమని చెప్తున్నాను అంటే కనుక మనకున్నటువంటి దిష్టి దోషం తొలగిపోవటానికి ఆవాలు కూడా మనకి ఒక ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి పాత్రని వహిస్తాయి అన్నమాట. దానికోసం అనేసి ఈ నల్లని ఆవాలు, ఎర్రటివి కాదండి, చాలామందికి డౌట్ రావచ్చు మళ్ళీ ఎర్రనివి కూడా ఉంటాయని, నల్లటి ఆవాలను మాత్రమే వాడండి. మనం ఏదైతే బౌల్లో ఉప్పు తీసుకున్నామో ఆ బౌల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నల్ల ఆవాలని ఉప్పు మధ్యలో వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మీ ఎడమ చేతితో ఈ బౌల్ని, అంటే రెండు చేతులతో అయినా పట్టుకోవచ్చండి, అరచేతుల్లో పట్టుకొని మీ యొక్క సమస్య, మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టం దరిద్రం అన్నీ తొలగిపోవాలి, మీ యొక్క బాధలు అనేవి మొత్తం పోవాలి, మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండాలి అని సంకల్పం చేసుకోండి. మీ సమస్య ఏదైతే ఉందో అది ఆ వారాహి అమ్మకి ఖచ్చితంగా చెప్పుకోవాలన్నమాట. చెప్పుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి గదులు మొత్తం, బెడ్రూమ్ కాడ నుంచి హాలు, కిచెను మొత్తం ఏ టు జెడ్ ఇల్లు మొత్తము కూడా నాలుగు గ నాలుగు మూలల ఆ ఉప్పు బౌల్ని పట్టుకొని ఇల్లు మొత్తం తిరగాలండి. అలా తిరిగిన తరువాత ఏదైనా అంటే నైరుతి మూల గదిలో కానీ వంటగదిలో కానీ ఏదైనా ఒక మూలన ఈ ఉప్పు బౌల్ అనేది ఇల్లు మొత్తం తిరిగేసి అయిపోతుంది కదండి. అయిపోయిన తరువాత ఈ ఈ ఉప్పు బౌల్ని ఒక మూలన అనేది పెట్టి ఉంచాలన్నమాట. మీరు ఈ పరిహారాన్ని ఏ సమయంలో చేస్తారంటే సాయంత్రం సంధ్యా సమయంలో, అంటే మనకి ఐదు గంటల యాభై నిమిషాలు అట్లా అయిన తర్వాత సంధ్యా సమయం అనేది ఒక గంట అయినా ఉంటుంది కదండి. ఆ సమయంలో ఈ పరిహారాన్ని అయితే ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. మీరు చేసేటప్పుడు ఎవ్వరూ చూడకుండా చేయండి. మీరు చేసినట్టు ఎదుటి వాళ్ళకి కూడా చెప్పకుండా చేసుకోండి, చాలా మంచిది. ఎప్పుడైనా మనం మన పిల్లలకి దిష్టి తీసేది పక్కింటి వాళ్ళని ఎదుటి వాళ్ళని పిలిచి చూడండి అని చెప్పం కదండి. ఎందుకంటే ఎవరి కళ్ళు ఎలాంటివో అని దిష్టి తీసుకుంటాము. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోవాలి, దిష్టి దోషం తొలగిపోవాలి, మన ఆ సమస్యలు తొలగిపోవాలి అని చేసే పరిహారాన్ని ముందుగా ఎవ్వరితోనూ చెప్పకూడదండి. అలా చెప్పవద్దు కూడా మీరు. ఇలా ఒక సాయంత్రం సంధ్యా సమయంలో తిరిగి ఒక మూలన పెట్టుకుంటారు కదా, తరువాతి రోజు అనమాట ఎర్లీ మార్నింగ్ లేచి ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి కొద్దిగా ఇంటికి దూరంగా వెళ్ళి కొద్దిగా మట్టి తీసి భూమిలోకి ఈ ఉప్పుని ఆవాలు ఏవైతే ఉన్నాయో వాటిని మట్టిలో పాతేసేయాలన్నమాట. మట్టి లోపట పెట్టేసేయాలి కనపడకుండా. మీకు అవసరం అనుకుంటే తీసుకోండి బౌలు, వద్దనుకుంటే బౌలు ఉన్న పలంగానే లోపలికి పెట్టేయండి. ఒక బౌలు మనకి ముఖ్యం కాదు కదా, అందుకోసం అనేసి చెప్తున్నాను. అయితే ఇంటికి వచ్చిన తరువాత కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా ఎవరైతే తీసుకువెళ్ళి పాతిపెట్టి వస్తారో వాళ్ళు కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా కడుక్కొని తర్వాత ఇంట్లోకి ప్రవేశించాలి. అలా చేయటం వలన మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుందండి. మీ యొక్క ఆరోగ్య సమస్యలు అనేవి కూడా చక్కబడతాయి అన్నమాట. దీనికోసం చూశారు కదా, దీనికోసం మీరు చేయవలసింది రెండే రెండు వస్తువులతో ఈ చిన్న పరిహారం అండి. అలాగే పరిహారం చేసి వచ్చిన తరువాత ఏం చేస్తారంటే, వీలుగా ఉండి మేము చేయగలము అనుకున్నారంటే అమ్మవారి దగ్గర ఐదు ఒత్తులతో దీపాన్ని అయితే వెలిగించండి. పంచముఖ దీపం అని ఉంటుంది కదండి, ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. మీ యొక్క సమస్యలు, మీ యొక్క గడ్డు కాలము, మీ యొక్క ఇబ్బంది అనేది తొలగిపోతుందన్నమాట. అమ్మవారికి ఎప్పుడు కూడానండి పంచముఖ ఒత్తులతో అంటే ఐదు ముఖాలు ఉన్న ఒత్తులతో దీపాన్ని వే దీపాన్ని వెలిగించటం వలన చాలా సంతృప్తి చెందుతారనమాట. అందుకే మిమ్మల్ని పంచముఖ ఒత్తులు అని చెప్పి ప్రత్యేకంగా చెప్తూ ఉన్నాను. అలా ఉన్న దానిలో దీపాన్ని అయితే వెలిగించండి. మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి చాలా చాలా ఆనందంగా గడపటానికి మంచి అవకాశం అనేది దొరుకుతుంది. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళందరికీ విన్నపమండి, ఇది మీరు మనస్ఫూర్తిగా నమ్ముతూ చేయండి. మీ యొక్క పై మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. స్వస్తి.